తనకు టిఎన్టీఈసీ రాష్ట సభ్యులుగా బాధ్యతలు అప్పగించినందుకు రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామం మాజీ సర్పంచ్ సీనియర్ టీడీపీ నేత తెలగమ్మం చెట్టి శ్రీను తమ నాయకులకు ఎన్డీఏ నాయకులకు పేరు పేరిన కృతజ్ఞతలు తెలియజేస్తూ తనకు అప్పగించిన ఈ పదవి తనపై ఇంకా బాధ్యత పెరిగిందని పార్టీ అభివృద్దికి అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా తమ వంతు కృషి చేస్తామని మీడియా సమావేశంలో తెలిపారు అందరికీ నమస్కారం టిఎన్టీయు స్టేట్ డైరెక్టర్ గా నాకు అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి అలాగే విద్యాశాఖ మాలు నారా లోకేష్ బాబు గారికి అలాగే టిఎన్టీయు చైర్మన్ గారు రాజు గారికి రాజానగరం స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బత్తుల బలరామకృష్ణ గారికి రాజానగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి చైర్మన్ గారి అయినటువంటి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను టిఎన్టీయు స్టేట్ డైరెక్టర్ గా నాకు ఒక పదవి ఇచ్చారనేసి అందరూ అనుకుంటున్నారు నేనైతే అది పదవని నేను అనుకుంటలేదు ఒక బాధ్యత ఒక బాధ్యతగా నాకు అది అప్పచెప్పారు ఖచ్చితంగా నాకు ఎంతో నమ్మకంతో అంటే ఒక గ్రామ స్థాయి నాయకుడు నేను మరి స్టేట్ లెవెల్లో నాకు అవకాశం కల్పించారంటే వాళ్ళ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఏ విధంగా అయితే చేయాలనేసి ఖచ్చితంగా అలా చేసి నాకు ఎవరైతే సహకరించారో వాళ్ళందరి మనసులో కూడా గెలుచుకుంటానని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను చాలా మంది అంటూ ఉంటారు తెలంగాణ స్త్రీని వెనకాల ఏముంది తెలంగాణ స్త్రీని ముందు ఏముంది పక్కనే ఉంది అని చాలా మంది అంటూ ఉంటారు ఉంది నా వెనకాల బలమైందే ఉంది నా వెనక నా ముందు నా అన్ని పక్కల కూడా తెలుగుదేశం పార్టీ ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు అదే నా బలం అదే నా బలం అందుకునే నేను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే చాలా ఇష్టంగా ఉంటాను ఇష్టంగా పనిచేస్తాను ఏదన్నా పని నాయకులు పని చెప్తే అది ఖచ్చితంగా ఏమైతే చెప్పారో అది కూడా చూచా తప్పకుండా ఖచ్చితంగా పని చేసి చూపిస్తాను అందుకునే నన్ను అధిష్టానం గుర్తించింది మరి ఈ స్థాయికి నన్ను తీసుకెళ్లిందంటే నేను నిజంగా చాలా అనేసి ఈ సందర్భంగా మీకు నేను చేసుకుంటున్నాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కాపురం గ్రామంలో మా ఇంట్లో పుట్టింది మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ జెండా కట్టింది మా నాన్నగారు జెండా పట్టింది మా నాన్నగారు అదే విధంగా ఆయన లేకపోయినప్పటికీ కూడా జెండాని నా భుజం మీద పెట్టుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో లో స్థాపించారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జరుగుతూ ఉంది అప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఒకే పార్టీలో ఒకే మాటగా ఒకే పాటగా ఇప్పుడు వరకు అదే విధంగా నేను ముందుకు నడుస్తా ఉన్నాను పార్టీలు మారటం గాని ఏదన్నా పిలోభం పెడితే దానికి లొంగటం గాని ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఇష్టంగా తీసుకున్నాను ఎన్ని బాధలు వచ్చినా దాన్ని కూడా ఇష్టంగా తీసుకున్నానే తప్ప పార్టీ అంటే పార్టీ మారతం గాని పార్టీ నుంచి విడతం కాని పార్టీకి ద్రోహం చేయటం గాని అటువంటి ఎప్పుడు కూడా నా జీవితంలో చేయలేదు చేయబోను చేయను కూడా మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి